జంగమయ్యో. దొనకొండ పట్నం ఏలేటి రారాజు జంగమయ్యో. వెనకటికి ఆ గొల్ల వెయ్యావుల గొల్లయ్య జంగమయ్యో. వెయ్యవల గొల్ల కొడుకు వెయ్యద్ది రాజయ్య జంగమయ్యో. వేది రాజు కొడుకు ఆ ఊర రాజు జంగమయ్యో. వరరాజు భార్య మా అత్త వల్లమ్మ జంగమయ్యో. వల్లమ్మ కన్నట్టు ఐదుగురు కొడుకులు జంగమయ్యో. మా బావ ఉన్నాడు సింహాద్రి మహారాజు జంగమయ్యో. పేర్లకు పెద్దవాడు పెద్దిరాజు ఉండే జంగమయ్యో. ఎరలుక రాజయ్య నలుక రాజయ్య జంగమయ్యో. అందరికంటే చిన్నవాడు ఉన్నాడయ్యా జంగమయ్యో. నా భర్త ఉన్నాడు చిలికాల పోగాదు జంగమయ్యో. అయ్యా నా పేరు ఉన్నాను శ్రీదేవి బాలయ్య జంగమయ్యో. వల్లవల వారింటి వరుసత కోడలు జంగమయ్యో. నల్లవల వారింటి నాతిరో శ్రీదేవి జంగమయ్యో. అయ్యా నా పుట్టు ఊర్వాము నా వంకితామయ్యా జంగమయ్యో. ఇక నా పుట్టు ఊర్వాము అయ్యా ఇక నా వంకితామయ్యా. ఇక లేదని ఒక రాజులాకు అయ్యా దేవుయ్య పోవయ్యా అయ్యో. ఇక కాదని ఒక రాజులాకు అయ్యా కలిగిపోయే పోవయ్యా అయ్యో. ఇక కలివిడిలే వీడియే ఆ ఎప్పటికీ మా ఇంట్లో ఎప్పటికీ మా ఇంట్లో అది కలుగుతా ఉందో. అది కోటి వేల ధనం ఉన్నాయా, ఏ కొర్ర బంతి ఉన్నాయి, యా కోటి వేల ధనం ఉన్నాయా, కొర్ర బంతి ఉన్నాయా. ఈ ఆడి గుర్రాన్ని ఎక్కరాదు అయ్యా, అడ్డబొట్టు పెట్టరాదు అయ్యా.
ఇక సూడి గుర్రాన్ని ఎక్కరాదు అయ్యా, ఇక సుక్కబొట్టు పెట్టరాదు అయ్యా, ఇక సావట్టున్న తురుకరాజుకు అయ్యా మట్టన్ తలం దెబ్బ కొట్టరాదు అయ్యా, ఇక అర చెట్టు కొట్టరాదు ఆ యాదవుడు గొల్ల, ఇక నేరేడు చెట్టు కొట్టరాదు ఆ నేర్పురల్ల గొల్ల.
అబ్బా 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 శ్రీదేవి బాల, ఒక్క మాట నీ పేరు నీ ఇంటి పేరు చెప్పమన్నందుకు నీ విరుద్ధందం అంత చెప్పుకొస్తాను. అయితే ఆరచే మరి సుక్కబొట్టు పెట్టరాదు, సూడి గుర్రాన్ని ఎక్కరాదు, అడ్డబొట్టు పెట్టరాదు, ఆడి గుర్రాన్ని ఎక్కరాదు, సావట్లో ఉన్న తురుకరాజుకు వంగి సలాం దెబ్బ కొట్టరాదు అన్నావు బిడ్డ. మరి అటువంటి మాత్రం ఆరిసెట్టు కొట్టరాదు యాదవుడు గొల్ల అన్నావు. ఆరిసెట్టు కొడితే మరి మీ ఎర్రగొల్ల వంశంలో ఏమవుతుందమ్మా?
అయ్యా ఎర్రగొల్ల వంశం లోపల కనుక ఆర చెట్టు కొట్టినా నేరేడు చెట్టు కొట్టినా కూడా ఆడిబిడ్డ తలపండు కొట్టినట్టయ్యా. అందుకొరకే వెనకటి ఆ గొల్లలు కనుకనేమి ఆర చెట్టు కొట్టలేదు, నేరేడు చెట్టు కొట్టలేదు నా ఇల్లు.
అప్పటి వాళ్ళు కొట్టలేదు కావచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళు ఎండాకాలం తిన ఆ రాగళ్ళ మీద మందలు పెడతారు, గొర్రెల మందలు. మందలు పెట్టినట్టు అయ్యేదంటే మంచి ఆరు ఎండాకాలం లోపల మరి పసరు కక్కే చెట్టు, పచ్చగుండే చెట్టు ఆరు చెట్టు ఒకటే.
అవును
ఇక వాళ్ళు పోతారు దబ్బన తడకలు కట్ట, దాని దొరకపోయింటే ఆరు చెట్టు కొట్ట, నార చీర తడకలకు కట్ట. ఇప్పుడు వాళ్ళు మాకు కొడతారమ్మా.
అంతేనా? ఇక నా పుట్టి ఊరువాము అయ్యా, ఇక నా వంకితమయ్యా, ఇక కోటి వేల ధనం ఉన్నా ఆ కుర్ర బంతి ఉన్నా
ఉన్నా
కోని గొల్ల సామి ఇక కోన్ని రాదరాదయ్యో.
కోటి వేల ధనం ఉన్నా, గుర్రబంతి ఉన్నా, కోని గుల్లసాని కోని దాదద్దు అన్నావు.
అవును,
మీ ఎర్రగొల్ల వంశం లోపల మరి కోని దాస్తే ఈ గొల్ల వంశం లోపల ఏమవుతుందమ్మా?
కోన్ని దాదుకుంటే గొల్ల వంశం లోపల ఏమైతుందంటే మరి ఏనాడు గనకనేమి వెనకటి కాలం లోపల మరి కోళ్ళ దాదినట్టు అయ్యేదుంటే వెనకడ గనకనేమి ఆ ఎర్ర గొల్ల వంశములకెళ్ళి గనకనేమి పాలర్పణ చేసేదయ్యా.
ఆ
పాలర్పణ వేయాలి, సల్లర్పణ వేయాలి. దేవాన దేవతలు కానీ ఏనాడు గనకనేమి ఇంటి ముందర గుంజ ఉంటే ఆనుగుంజ కాడ సరసి సల్లార పోస్తారు. సరసి సల్లార వస్తారు. మరి ఏనాడు కనుక నీవి కోళ్ళను సాదినట్టు అయ్యేదుంటే ఈ కోడి వెళ్ళిపోతుంది, రోతల మూతి పెడుతుంది. ఈ గొల్ల బావ కనుకనేమి ముంతకో ముగుడుకో ఇంట్లోకి పోయినప్పుడు కనుక నీవు రోతల మూతి పెట్టి వచ్చిన కోడి వత్తది, సల్ల బాండవల మూతి పెడుతుంది. సల్ల బాండవల మూతి పెట్టినట్టు అయ్యేది ఉంటే ఈ గొల్లల సల్ల ఎనుకటి వల్ల అయ్యేది. మరి దేవాన దేవతలకు ఈ సల్ల అర్పణ అయ్యేది.
ఈశ్వరుడు
మరి ఏనాడు కనుకనేమి విష్ణుదేవుడు గల్లా, ఈశ్వరుడు గల్లా, బ్రహ్మదేవుడు గల్లా, బ్రాహ్మణుడు గల్లా, సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలకు సల్లర్పణ అయ్యేదయ్యా ఓ సంగమయ్యా.
విష్ణుదేవుడు.
అందుకొరకే వెనకటి గొల్లలు కోళ్ళను తాగలేదయ్యా.
ఓహో అట్లనా? అయితే సురా ముప్పై మూడు దేవాలయంలో సులర్పణ అవుతుంది కాబట్టి వాళ్ళు కోళ్ళను రాగలే అప్పటి కాలాన.
అవును.
ఇక ఇప్పటి వాళ్ళు పుల్లు కోళ్ళు ఎటువైనా కానీ గొల్లోళ్ళు ఇళ్ళకే ఇక కోళ్ళు తప్ప సాయంత్రం పూట ఇక ఎక్సెల్ పాటికో బుట్ట కట్టుకుంటారు.
ఇక ఎక్సెల్ బండికి బుట్ట కట్టుకొని ఇక ఎక్కడికి సక్కా గొల్లల వాళ్ళకి వచ్చి తెల్లారి నాలుగింటికి వస్తారు. కోళ్ళు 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 కొంట.
మీరు ఇప్పుడు ఇట్లా మొత్తుకున్నట్టు అంటే తమ నిద్రమాపులు ఏమైనా లేచేమంటే కోళ్ళు పట్టుకుని బయటికి వస్తారు. ఇక అట్లే ఉన్నాయి మీ రాగాలు కూడా.
అయ్యా ఇప్పుడు కనుక కోళ్ళు ఎక్కడ ఉన్నాయంటే ఎక్కువ గొల్లల వాళ్ళకి ఉన్నాయో అన్నావు.
గొల్లోళ్ళ వాడికే ఉన్నాయి బిడ్డ.
అయ్యా ఇక నా పుట్టు ఊర్వాము అయ్యా, నా వంకితామయ్యా అయ్యా.
అయ్యో
ఇక పదివేల ధనం ఉన్నా ఇక పనతి మామిడున్నా పళ్ళల్ల పనగర్ర వేసుకొని పారే జలిత ముంతరాలు.
పదివేల ధనం ఉన్న పనతి మామిడి ఉన్నా కానీ పళ్ళల్లో పనగర్ర వేసుకొని పారే నీళ్ళ మాత్రమే ఉంచద్దు అన్నావు.
అవును
మరి పారే నీళ్ళలో ఉంచితే ఏమవుతుందమ్మా?
అయ్యా, ఇది చిన్న కాలువే కదా అని చెప్పి కాలువ లోపల పనగర్ర వేసుకుని ఉంచినట్టు అయ్యేది ఉంటే ఈ కాలువ నీళ్లు ఒర్రెల పడతాయి, ఒర్రెల నీళ్లు వాగుల పడతాయి, వాగుల నీళ్లు గంగల పడతాయి, గంగల నీళ్లు కనుకనేవి సముద్రంలో పడతాయి, సముద్రంలో నీళ్లు సప్త సముద్రంలోకి వెళ్ళిపోతాయి, శిలా సముద్రంలోకి వెళ్ళిపోతాయి. శిలా సముద్రం ఒడ్డున కనుకనేవి కోటి వేల లింగాలు ఉంటాయి నాయన. ఇక్కడ ఉంచిన నీళ్ళు వెళ్ళిపోయి గా లింగాలకు గా శంభుదేవునికి అర్పితమైతాయని చెప్పి వెనకటి గొల్లలు పారిపోయే నీళ్ళల్లో ఉంచలేదు నాయన్నో.
అప్పటి వాళ్ళు అట్లా పద్ధతి పాటించారు. కానీ ఇప్పటి వాళ్ళు తండ్రి పోయి తండ్రి ఎరిగితే కొడుకు పోయి కోనెట్లు ఎరుగుతాడు చక్కగా.
మళ్ళీ వాళ్ళు తాగకుండా
ఇక మళ్ళా పేరే ఉత్తరియాద్ది ఇక.
అంతేనా అయ్యా? ఏ నా పుట్టు ఊర్వాము అయ్యా, ఏ నా వంకితామయ్యా అయ్యా.
ఇక కోటి వేల ధనం ఉన్నా, ఆ కుర్రబంతి ఉన్నా, కోని గొల్ల సారే కొప్పుల క్షౌరమయ్యరాదయ్యో.
ఉన్నా బిడ్డ. మరి గుల్లసాని మాత్రమే కొప్పుల సౌరం వేద్దాం అంటాను. కొప్పుల సౌరం అయితే ఏమవుతుందమ్మా?
కొప్పుల క్షౌరమైతే ఏమవుతుందంటే మరి పూర్వకాలం అందు కనుకనేమి
మరి అటువంటి కనుక నేను చూసినవా అద్దాల రేఖ తొడగరాదు, అద్దాల గాజులు వేయరాదు, మరి గుల్లసాని కొప్పుల సౌరం వేయరాదు అన్నావు. ఈ అద్దాల జాకెట్ అద్దాల రేఖ తొడిగితే ఏమవుతుందమ్మా?
మరి ఆ పూర్వకాలం అందు కనుకనేమి అద్దాల రవికలు అద్దాల గాజులు వేసుకున్నట్టు అయ్యేదంటే ఏనాడు కనుకనేమి సూర్యవం అదేమో సూర్యవంశ కులము, ఎర్రగొల్ల వంశం అంటే సూర్యవంశ కులము.
సూర్యవంశం. అవును.
తూర్పు నుంచి వెళ్ళి సూర్య భగవానుడు ఉదయించి వస్తాడు. ఉదయించి వచ్చేటప్పుడు కనుకనేమి ఈ సూర్య భగవానుడు వచ్చి వేసుకున్న జాకెట్ లోపల ఉన్న అద్దాలలో దూకినట్టు అయ్యేది ఉంటే బావ వచ్చి మరదలను ముట్టుకున్నంత ద్రోహం కలుగుతుంది, పాపం కలుగుతుంది అని చెప్పి వెనకటి గొల్లలు కనుక నేను అద్దాల గాజులు వేసుకోలేదు, అద్దాల జాకెట్లు తొడగలేదయ్యా ఓ సంగమయ్య.
ఓ అప్పటి వాళ్ళు పద్ధతి పాటించారు. కానీ ఇప్పటి వాళ్ళు మాత్రం అనగా అన్ని సీరలకు అన్ని అద్దాలే, జాకెట్లకు అన్ని అద్దాలే, ఏంటో పూతల చీరలట, పూతల రేఖలట, ఇవి రకరకాల తేలిన బిడ్డ. ఇక ఇప్పటి వాళ్ళు అటువంటి పని అంతా తీరినాక అమ్మటాళ్లకు ఆకిట్లకు కూర్చుండి ఇక ముందట ఒక అద్దం వెనుకొక అద్దం పెట్టుకొని మంచిగా ఇటు అటు మరి అటువంటి దూసుకుంటా అంటే అటువంటి నేను ఆ సూర్య భగవానుడు అద్దం లోపల దోకుతాడమ్మా.
అంటే మరి ఏనాడు కనుక నేను అద్దం లోపల దూకుతానన్నావయ్యా, ఇక నా పుట్టు ఊర్వాము అయ్యా, ఇక నా వంకితామయ్యా అయ్యా,
అయ్యా
ఇక నిండు బాండలెత్తుకోని
ఏ
ఆ వెనక ఉమర్లి చూస్తే ఏడుగురు బిడల తల్లినైనా ఇక ఇరనంపదోసమయ్యా.
రెండు బాండవ ఎత్తుకొని మాత్రం అనగా వెనుక మరి చూసినట్టు అనేది ఉంటే ఏడుగురు బిడ్డ తల్లినైనా కానీ అటువంటి ఎల్లగొట్టేది బిడ్డ. అప్పటి వాళ్ళు అట్లా ఉన్నారు. కానీ ఇప్పటి వాళ్ళు మాత్రం అనగా అటువంటి అయినా కానీ ఇప్పుడు లేవు, నల్లకాయ పోలేదు, బోనకాయ పోలేదు. కానీ అప్పుడు ఉండే ఊరికొకటి మంచిలో బాయని. ఇక ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇక బిందెత్తుకున్నట్టు అయ్యేది ఉంటే ఇక తప్పన బిందెత్తుకుని అత్తాంటే మాత్రం అనగా తప్పన తోవంటి అత్తాంటే మనం కలిసినట్టు అయ్యేది ఉంటే ఇక బావ వరుస వాళ్ళు కలిసా, ఓ బావా ఓ బావా గది ఉన్నదా ఇంత అదే ఇంత నంబర్ ఇప్పుడు ఆగ దొరుకుతాను మీకు ఉన్నదా అంటే ఉన్నది పిల్ల రా పెడతారా అని ఆయనే పెట్టుబా అని చెప్పి కథ దులుపుడు నువ్వు ఎట్లా వేసుకున్నా చూడు.
ఏంటిది అది?
ఒక్కసారి కాదు బిడ్డ, పన్నెండు సార్లు చూస్తారండి మీకు.
ఇక నా పుట్టి ఊర్వాము అయ్యా, ఇక నా వంకితామయ్యా, నాకు లగ్గం ఒకటి అయినాది అయ్యా, నాగవెల్లి జరిగినాది అయ్యా. ఇక పదహారు పండుగ వెళ్ళలేదు అయ్యా, నా పశు బట్ట మాయలేదు అయ్యా. ఇక నా ఇవుడు పోలు కాదు అజ్జన్న పాల గుంటి కాడా ఆవుల మేప పోయినాడు, ఇక గోవుల మేప పోయినాడు అయ్యా. మరి ఏనాడు కనుక నా యొక్క పుట్టు పూర్వం అంతమంతా నేను చెప్పిన అయ్యా, నీదే రాజ్యం ఉన్నది, నీదే దేశం ఉన్నది, నీ రాజ్యం దేశం పేరు చెప్పినట్టు అయ్యేది ఉంటే నేను భిక్ష వాటన చేస్తానయ్యా ఓ సంగమయ్యా.
ఏడేళ్ల పిల్లే కానీ పిడి పిడిల నాటి ముచ్చట చెప్పుకొచ్చింది. ఇదంతా చెప్పింది. అయ్యా నీ రాజ్యం ఎక్కడనో నీ రాజ్యం చెప్పాలి, నీ పేరు చెప్పినట్టు అంటే బిచ్చం పెడతా లేకపోతే లేదో అంటాను. ఎట్లకని కావాలి నేను ఏమని చెప్పాలి ఈ బిడ్డకు? మరి పిల్ల చిన్న పిల్ల నేను ఏమన్నా కానీ బాధపడుతుంది అనుకున్నాడు. బిడ్డ నాదే ఉన్నదమ్మా, నేను రాజ్యాలు తిరిగే రంగుపాల సంఘాన్ని, దేశాలు తిరిగే దేవపాల సంఘాన్ని, భూములు తిరిగే బుడియపాల సంఘాన్ని. మాది మాత్రం అనగా ఢిల్లీ డాబనగిరి సుల్తానపురము, ఎప్పటికి ఉండేది కైలాస నగరము. నా పేరు జంగమా శివయ్య గురువు అంటారు.
అయ్యా జంగమా శివయ్య గురువు అయితే ఈ భిక్షం వడ్ని ఎత్తన తీసుకొని పోతండ్రి.
బిడ్డ బిడ్డాలు కలిసిన కానీ మరేది కాలే, ఒక్క ముచ్చటున్నది బిడ్డగా.
ఏముంటయ్యా
నీకు ఒక ఫలం ఇంత తీసుకుంటావానమ్మా?
ఫలం అన్న తర్వాత ఇక పడసాయి శ్రీదేవి అయ్యా పడ తగ్గినాది ఏమి రోజు సంగమోడా, ఏమి రోజు సంగమోడా,
శ్రీదేవి వారి
నువ్వు ఫలం ఎంత బీసాది, నువ్వు ఫలం ఎవరికిస్తావు,
వారి వారి
నాకు లగ్గం ఒకటి అయినాది, నాకు వెళ్ళి తడిసినాది,
వారి వారి
నాకు అంటుముట్టు తెలవదు, నా భర్త పోరాదు.
వారి
ఇక గొడ్డగట్టి ఆమధ్య అయ్యా జనపాల గుడ్డి కాడ ఆవుల గోల మేపపోయినాడు అయ్యా. మరి ఆవుల మేపపోయిన కాడ గోవుల మేపపోయిన కాడ మరి ఎన్నో ముసలి ముసలి పోయే తోటి కనుకనేవి పళ్ళు ఫలాలు ఎన్నో పంపుతండి అయ్యా. పాల పళ్ళు, పలస పళ్ళు, కొమ్మ నిమ్మ పళ్ళు, జాన పళ్ళు ఎన్నో పంపుతాడు నాయనా. ఆ పళ్ళు నేను రోజాక రోజు అనుభవిస్తూనే ఉన్నా. నీ ఫలం ఎంత, నీ ఫలం ఎంత విషాదయ్యా.
అని ఎర్రని కళ్ళ గెట్ట కోపం, తెల్లని కళ్ళకు తెట్ట కోపం, బియ్యం అంటే పళ్ళను పిండి వాడ కొరికింది. ఏడేళ్ళ పిల్లే కానీ జంగమైన కింది మీద చూసింది. వారి జంగమా అని చెప్పి అన్నది. అంత శంకరునికే వణుకు పుట్టింది ఆ బిడ్డ మాట్లాడుతా అంటే. అప్పుడు శంకరుడు కిల్ల కిల్ల నవ్విండు. అయ్యో శ్రీదేవి బాల, ఏందమ్మా నువ్వు ఎందుకంతగానో కోపానికి వస్తున్నావు?
అయ్యా కోపానికంటే నువ్వు పలవరికి ఇస్తావయ్యా, అంటు లేదు మహిళ లేదు, ఏడేళ్ల పిల్లలు.
అరే రే రే ఫలం అంటే సంతాన ఫలం కాదమ్మా.
ఏంటిది అది?
నీకొకటి పండు రాంగ మాత్రం చెట్టు కింద ఒక మామిడి పండు దొరికినా పండిస్తా అన్న గసంటి ఫలము.
గదా
కానీ ఇంకొకటి ఇంటావా, నిన్ను చూడబోతే ఏడేళ్ళ పిల్లవే, నీ ఎంబడున్న దాసలో చూస్తే ఏడేళ్ల పిల్లలే.
అవును, వాళ్ళకి ఏడేళ్ళు ఏం వచ్చింది?
మరి ఏడేళ్ళు నుంచి వచ్చినాయా? కానీ పర్వాలేదు, సరే.
కూర్చున్నదా?
కానీ మీకు మీకు మీరు అందరూ ఒక్క కత్తోళ్ళే ఉన్నారు కాబట్టి మీకు ఆడుకునడానికి ఒక ముంతలు ఒక బాలుని ఇద్దాం అనుకుంటాను నేను.
అవును. ఎవరు
నేను ఇస్తా మీకు ముంతల బాలుని.
అంటే ముంతలకెళ్ళి ఉంటాడా? ఓ దాసిమంగు
ఓ ఏందమ్మా?
ముంత పట్టుకరా, కళ్ళు చిప్ప కారం ముంత పట్టుకరా.
ఆ పడకత పడక.
కళ్ళు సిప్పును కారం ముంత, కారం ముంతలకి వెళ్ళి కొడితే పొలవాడు కారం కారం ఉండడా?
అంతేనా? అయితే ఏ ముంత కావాలి?
మానేసరి కొట్టు.
ఓ దాసిమంగు మానేశ్వరం ముంత పట్టుకరా.
ఓ ఏందమ్మా? ఆ సరే సరే.
ఏ అలా మసిలిపోయి మసి మసి కుడతాడు పొలగాడు, అట్లా కూడా
అయ్యో ఇది నిజమే.
అంతేనా అయ్యా?
ఆ
మరి ముంత కావాలి ముంత కావాలంటారు, ఎట్లా ఇస్తావయ్యా?
ఆ ఎటువంటి ముంత కావాలంటే నువ్వు కనుక కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి.
అవు
ఆ కుమ్మరి మానవుడు మాత్రం అనగా అటువంటి కానీ కాలుతోటి దొక్కిన మరి మట్టి వద్దు. ఎర్రగుంటది ఏడు గంటల మట్టి తేవాలి, నల్లగుంటది నాలుగు గంటల మట్టి తేవాలి. కాలుతోటి మర్దన వేయకుండా ఆ మట్టిని సేద మర్దన వేయాలి. బిడ్డ సారి మీద అనద్దు. అటువంటి అరిసేయి సారి కావాలి, మోకాలు కుప్పి గడ్డ కావాలి, మోసేయి కర్ర కావాలి. సచ్చాన అరిచేతిలోకి వెళ్ళి ముంత కాదు దిగి రావాలి కాదు బిడ్డ. వాముల పెట్టి కాలువద్దు. అటువంటి సూర్య భగవాను ఆచేస్తే ఎండ వేడికే అటువంటి కన్ కన్ను అని కాసిన గంట మోగినట్టు మోగాలి. ఆ గసువంటి ముంత కంచుడైనట్టు ముంతలకి వెళ్ళి బాలు ఇస్తారు.
అంతేనా?
అవు
ఓ దాసిమంగు
ఓ ఏందమ్మా?
గా శిల్పగ్గ పట్టుకరా.
అయ్యో అయ్యో అయ్యో
పగమెందుకు?
నేను గుంజి కట్టేసి కుమ్మరం ఇంటికి పోతా, నేను అటు వెనక నువ్వు ఇటు పోతే మాకు ముంతల పాలు ఎట్లా కావాలి?
ఎందుకు గుంజి కట్టేది ఎందుకు? ఏమో లేనా? లే నేను ఇప్పుడు ఎక్కడ పోతా? నేను నీకు మీకు ముందర బాలు నీయాలి. ఆ పిల్లగాడు పుట్టినాక అటువంటి పేరు పెట్టినాక నువ్వు ఇచ్చే సంభావన తీసుకొని గప్పుడు పోతా. ఇప్పుడు ఎక్కడ పోతా నేను? నువ్వు ఉమ్మన్నా పోను ఇప్పుడు.
అంతవరకు
నాది నాకే ఉన్నది బాగా.
అంతేనా?
నన్ను పోయినప్పుడు ఈయనే ఉంటా, ఈయనే కూర్చుంటా.
అయ్యే ఈడ కూర్చోండి మరి అని ఏనాడు కనుక నేను శ్రీదేవి బాల వెళ్ళింది. కుమ్మరల్ల ఇంటికి వెళ్ళిపోతా ముంత కంతులు తీసుకొని వస్తానా అని. ఆ రమ రాఘవ రాఘవ అయోధ్య రాఘవ రాఘవ ఆ రమ జయ రమ రాఘవో అయోధ్య జయ రమ రాఘవ. ఆ బాల శ్రీదేవి రాఘవో దైవతం ఉన్నది రాఘవ. కుమరల ఇంటికైనా రాఘవో తలియర వచ్చినది రాఘవ.
కుమ్మరి మాధవుడు కనుక అటువంటి కానీ కుండలాంత ఉన్నాడమ్మా. కుమ్మరి మాధవుడు డొల్లు డొల్లు డొల్ల బండల్లన్న డొల్లాలో గాని మా బండురో రెల్లన్న డొల్లాలో గాని మా బండురో రెల్లన్న. అత్తగారు ఐలారెల్లన్న తల్లి గారు బాలకుర్తిరో రెల్లన్న తల్లి గారు బాలకుర్తిరో రెల్లన్న. బాలకుర్తి పాటి ఎల్లన్న కుండాలంట మొదలు పెడుతురో రెల్లన్న పాండవాలంట మొదలు పెడుతురో రెల్లన్న. అరే అక్కడ చూసే వరకు మబ్బత్తాంది. ఎట్లా గతు వసువా
ఎవరి కోసిండ్రా? నీ అయ్య కోసిందా, నీ అవ్వ కోసిందా, నీ చిన్న కోసిందా, నీ చిన్నవ్వ కోసినా, నీ పెద్ద కోసిందా, నీ పెద్దవ్వ కోసిందా, నీ అన్నదమ్ముల కోసిందా, నీ ఎవరు కోసిండ్రా పాడుకో, నీ అక్క చెల్లెల కోసిందా? ఏ ఉన్నా పోసు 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 పోసావా పిలువత్తలేదురా నీకు.
ఆ కుమ్మరి గురువానికి కొద్దిసేపు ఉంటు.
కొద్దిగేంది మొత్తానికే చెమట వానికి.
బ్రహ్మజేవుడు వానికి
అది నా పిల్లం అంటాను కదా, భయపడతాను చూడు. నీ బాంచర్ ఏంది ఏంది ఎందుకో పిలుస్తాను అంటాను ఇళ్ళకెళ్ళి.
అంతే.
వసువా
ఏంద్రా?
తూరుపు వారు వచ్చే పోజమ్మ ఓ పోజాని, కుండాలు అంటే పోజమ్మ ఓ పోజాని, తీయరాదు తీయరానే పోజమ్మ ఓ పోజాని, ఇది దీంట్లో పెట్టరానే పోజమ్మ ఓ పోజాని.
ఆ తీయబోర తీయబోరా గురువయ్యో నా గుండయ్యా, తీసి ఇంట్లో పెట్టుకోరా బడగా ఓరి లంచమాచి.
నీ బాంచను నీ కాలు మొక్కుతూ అత్త నాగు అత్త నాగు అంటాంది. పరమాటి వాడైతే పోజమ్మ ఓ పోజాని, పాడు వాడు వరం అయితే పోజమ్మ ఓ పోజాని. తీయరాదు తీయరాదే పోజమ్మ పోసాని అవి తీసి పెట్టరాదే పోసమ్మ పోసాని.
ఆ తీయబోరా తీయబోరా బడగా గుండయ్యా తీసింద పెట్టుకోరా బడగావు ఓరి బతువాసి.
నీ బాంచను కోపాన్ని రాకు అత్తాను అత్త నాగు అంటాను.
గురువా వాడు పండడు, నన్ను వండనీయడు.
ముసలోనే గంతగానం కోసం వసుకుంటానా?
ఓ వాడు ముచ్చట్లేదు, ఉండనే ఉండడు, పక్కిసి వండడు.
ముచ్చటగా.
అయ్యా వాందేదో వానికి ఇస్తే సపడే మనసుకుని పండడా?
ఏ వాందేవరు ఇచ్చేది?
నైన్టీ ఎంఎల్ వంద రూపాయలు ఇస్తే కథం.
ఆ
భయపడాలి కదా అంత నా పిల్ల నాకు.
ఏంద్రా ఏంద్రా ఓ గురువా,
అది చూడు ఎంత ఓగితంగా అంటుందో. ఏందా ఎందుకో పిలుస్తాను
ఏంద్రా ఓ గురువా, ఏంద్రా ఓ బాడుకావు,
గట్ల భయపడ గిట్లా భయపట్టించుకోవాలి పిల్లాన్ని. ఒక్క మాట నన్ను ఇవ్వరకు ఇప్పటి వరకు కూడా.
ఏందయ్యా ఏందయ్యా గురువా, ఏంద్రా ఓ బాడుకావు, ఓ లంజ కొడుకా, ఓ లంజ కొడుకా. ఓ వీడికి ఏందయ్యా అంటున్నావు? వాళ్ళు ఏమో రకంగా వినవాడు వచ్చే ఏంద్రా ఓ గురువా,
ఆ గట్లాను
ఏం చెప్పాలి లోకమా? వీడికి చెవుడు వీడికి చెవులు వినవాడయి. నేను ఏందయ్యా అంటున్నావు, ఏంద్రా అన్నట్టు వినబడతాను.
అయ్యో పొడిచి పారతా గట్ల నాకు చెవులు కావాలి.
ఏంద్రా ఏంద్రా ఎవరు
నేను చెవిటోనా?
ఏందయ్యా ఏందయ్యా ఏమంటావు ఏందయ్యా?
నేను చెవిటో ఆగవాలని కూడా ఆ గట్లాను ఆ చెవుని బాధ్యతని కాలు ముక్తాను ఎట్లా అంటాను.
ఏంద్రా ఏంద్రా వీనితో అరికోసం పడుతున్నా పడతారా? పెళ్లి చేసుకున్నా కానీ చెల్లి నేను ఆఖరికి నేను పెళ్లి చేసుకున్నా నేను అన్నా. మా అవ్వతోటి నేను పెళ్లి చేసుకునే అవ్వ అంటే మా అవ్వ అన్నది కదా, బిడ్డ బిడ్డ మా అందుకని బిడ్డ పోతే దొరకదు, తిట్టినా పడతాడు కొట్టినా పడతాడు అని నన్ను బుర్రకిస్తే సరే అని నేను పెళ్లి చేసుకున్న ఒకసారి వీడిని చూసిన, వీడిని చూస్తే వీడు ఎంత నేను పెళ్లి చేసుకున్నా దొరికానా?
నానిరికం బిడ్డ పోతే దొరకదు.
వీడికి వీడికి ఇంత ఉండే.
ఏ ఏంటిదేమో కాళ్ళు లేపుతాను కాళ్ళు లేపుతాను ఏంది కాళ్ళు దెబ్బ తాకిందా
ఏందా ఏం చెప్పాలి ఇక? ఏం చెప్పాలా పెద్దవా? ఏం చెప్పాలవా? నేను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు గింతుంటే ఉండేవాడివిరా నువ్వు గింతెత్తు
ఏమో అంటాను. అది ఆకలి అయితే అన్నం గిట్ల తింటావా అంటాను.
ఎట్లా కాదురా? ఏందా ఏందయ్యా?
ఈ వానత్తాన్ని కుండలు తీయాలని చెప్తానే నేను
ఎవరు ఈ వానసలో ఉన్న వాన మబ్బు ఎక్కత్తది కదా,
మాకు నల్లా కర్యా కాదు
అట్లా కాదయ్యా. నేను నేను మంచిగా లేను.
ఆగదు లంచం కూడా అంటుంది. నన్ను నన్ను ఏమంటావు?
నేను మంచిగా లేనురా బాడుకావు
ఇవాళకేమన్నా మా వాళ్ళ అంట.
అని అన్న మీ అవ్వను మంచి మీ అవ్వను లంచం అంటే నేను నేను మీ మార్గం మీ ఎవరు మరవ ఇస్తారా?
ఎవరు మరవానిస్తా
ఆ గట్లాను గట్లాను నేను గట్లా నా చెవులు తిన్నాం అనుకుంటున్నా నేనా నాకు అందుకే చెవులు మంచిగా రానా కాదు, చెవుల వెనక చూస్తలేను దూరాల మట్టి నెత్తికే చూద్దా.
ఇస్తారా మీ ఎవరు మరవ ఇస్తా? ఓయ్యా కుండలు ఇవ్వంటారు కానీ నేను నేను మంచిగా లేను, నేను మంచిగా లేనురా,
ఏమైంది మంచిగా లంచముంటా.
నేను మంచిగా లేను అంటే
ఓ వచ్చేది సటి సంక్రాంతి అదే బోనాలకు ఈ కుండలు పోతే అడగడం ముట్టుకున్నా మరి చెప్తాను
రెండు రోజులు పెడతాను ఇక.
గట్ల కాదు గట్ల కాదు, నేను నాకు ఆడిన తీడితే జ్వరం వచ్చిందిరా.
మంచిగా నేనంటే
బాబా దాకన ఓపెన్ ఆడేడు కూర్చో ఆడి మీద జ్వరం సూది.
ఏడులో కూర్చేది గట్ల కాదురా.
నువ్వు ఎన్ని ఎకరాలు పెట్టున్నావు ఆడింటి ఎకరాలు?
ఓసారి కాళ్ళు నొత్తాయి, ఓసారి తలకి అంతా తిరుగుతాది, ఓసారి కడుపులో పేరు మొత్తం మళ్ళీ పడతాయి. ఏం చెప్పాలి బిడ్డ నాకు అసలు.
అని అనుకునే వరకు శ్రీదేవి బాలొచ్చింది. కుమారి గురువు ఇంటి ముందు వెళ్తున్నది.
అన్నా గురువన్నా.
అనుడు తోట మాత్రం శ్రీదేవి అవును.
బాబా.